నమస్తే, welcome to J P nine news. Medchal జిల్లా పిర్జాదిగూడలో మోడీ దిష్టిబొమ్మ దహనం చేసిన బీఆర్ఎస్ నాయకులు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితను ఈడీ అధికారులు అక్రమంగా అరెస్టు చేశారని నిరసిస్తూ బీఆర్ఎస్ పార్టీ అధిష్టానం పిలుపు మేరకు పిర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో మేయర్ జక్కా వెంకటరెడ్డి ఆధ్వర్యంలో సీఎం రేవంత్ రెడ్డి, ప్రధాని మోదీకి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ వారి దిష్టిబొమ్మలు దహనం చేయడానికి ప్రయత్నించగా సీఎం దిష్టిబొమ్మను పోలీసులు అడ్డుకొని సీఎం దిష్టిబొమ్మను స్వాధీనం చేసుకున్నారు. ఆపై బీఆర్ఎస్ నాయకులు మోడీ దిష్టిబొమ్మను దహనం చేశారు. ఈ సందర్భంగా మేయర్ మాట్లాడుతూ కవిత అనైతిక అరెస్టును ఖండిస్తూ కేంద్రంలోని మోడీ, రాష్ట్రంలోని కాంగ్రెస్ నాయకులు కలిసికట్టుగా బీఆర్ఎస్ పై కుట్ర పన్నారని ఆరోపించారు. మోడీ వచ్చే ముందు ఈడీ వస్తుందని ఎద్దేవా చేశారు. గత ఎన్నికల ముందు బీజేపీ, కాంగ్రెస్లు బీఆర్ఎస్ పై కుట్రలు పన్నారని, ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు మళ్లీ బీజేపీ, కాంగ్రెస్ బీఆర్ఎస్ పై కుట్రలో భాగంగా కవితను అరెస్టు చేశారని జక్కా వెంకటరెడ్డి ఆరోపించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ కార్పొరేటర్లు, నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జై కవితమ్మ. నిన్న జరిగిన అక్రమ ఈడీ దాడి మన కల్వకుంట్ల కవిత గారి పైన మాత్రమే కాకుండా ఇది యావత్ తెలంగాణ ప్రజల పైన, యావత్ తెలంగాణ ఆడపడుచుల పైన చేసిన దాడిగా భావిస్తున్నాం. ఈ యొక్క దాడి అటు చోటేమియా ఇటు బడేమియా ఇద్దరు కలిసి ఏకమై మనందరం చూసినాం మొన్న స్టేజ్ మీద ఎట్లెట్లా మాట్లాడుకుంటారో ఆ ఇద్దరు ఏకమై ఈరోజు పార్లమెంటు ఎన్నికల ముందు కొన్ని గంటల ముందు, ఎన్నికల కోడొచ్చే గంటల ముందు ఇన్ని సంవత్సరం రెండు సంవత్సరాల నుంచి లేని అరెస్టులు ఈరోజు కొత్తగా తీసుకొచ్చిందంటే ఒక్కసారి ఇది తెలంగాణ యావత్ ప్రజల్ని, తెలంగాణ యావత్ తెలంగాణ యావత్ పౌరుల్ని ఎవరైతే తెలంగాణ తరఫున పక్షాన్ని నిలబడ్డారో వాళ్ళందరినీ కూడా భయభ్రాంతులు చేయాలి. ఎట్టి పరిస్థితుల్లో
గతంలోనే వాషింగ్ పౌడర్ నిర్మా అడ్వర్టైజ్మెంట్ వేసి కేసీఆర్ గారు ఎన్నోసార్లు చెప్పిండు.
ఎవరైతే లొంగరో, ఎవరైతే మోడీకి వ్యతిరేకంగా నినాదాలు చేస్తారో, ఎవరైతే మోడీకి వ్యతిరేకంగా ప్రజల్ని జాగృతం చేస్తారో వారికన్నా ముందు, మోడీ కన్నా ముందు ఈడీ వస్తుంది, లేకపోతే మోడీ వస్తుంది, సిబిఐ వస్తుంది అని చెప్పి తెలంగాణ యావత్ ప్రజలకు తెలుసు.
డౌన్ చేయి కొంచెం, డౌన్ వస్తాయి, అన్నీ వస్తున్నాయి కానీ అన్నీ వస్తున్నాయి. బట్
అయ్యా మోడీ గారు, కేసీఆర్ ని ఒక కవితను అరెస్ట్ చేస్తే భయపడలేరు, కేసీఆర్ ని ఏదో కేసులు పెడితే భయపడలేరు, లేకపోతే కేసీఆర్ ని ఏదో జైల్లోకి పంపిస్తే భయపడలేరు. మీకు తెలంగాణ ప్రజల ఏకైక ఆకాంక్ష భారత రాష్ట్ర ప్రభుత్వం, ఆ మా భారత రాష్ట్ర సమితి.
టీవీ ఫైవ్ కనిపిస్తుంది,
తెలంగాణ ఏమైనా కావాలన్నా, తెలంగాణ ప్రజల పక్షాన కొట్లాడాలన్నా, తెలంగాణ ప్రజల ఆకాంక్షలు నెరవేరాలన్నా, తెలంగాణ ప్రజల యొక్క హక్కులను సాధించాలన్నా భారత రాష్ట్ర సమితి పార్టీ కేసీఆర్ గారి ఆధ్వర్యంలో సాధ్యమైతే తప్ప ఇటు కాంగ్రెస్ కానీ లేకపోతే అటు బీజేపీ ప్రభుత్వాలు కానీ ఏం చేయజాలు. గతంలో చూసినాం, ఎంపీలు ఎంపీలు ఓ నాలుగు ఎంపీలను అటు నాలుగు ఎంపీలను కాంగ్రెస్ కి, నాలుగు ఎంపీలు బీజేపీ కూడా అప్పచెప్పారు. ఒక్కనాడైనా మన రాష్ట్రం తరఫున ఒక రా ఒకనాడైనా మన రాష్ట్ర ప్రజల అవసరాల కొరకు ఈ యొక్క బీజేపీ ఎంపీలు కానీ ఇటు కాంగ్రెస్ ఎంపీలు కానీ పోరాడిరా? ఎట్టి పరిస్థితుల్లో పోరాడలే. మా అదే మా బీఆర్ఎస్ ఎంపీలు ఎవరైతే ఉన్నారో బ్రహ్మాండంగా పార్లమెంట్ లో మన గళం విప్పి మనకు రావాల్సిన హక్కుల్ని సాధించడానికి ప్రయత్నం చేసింది తప్ప ఈ మిగతా పార్టీలు కావని చెప్పి మరొకసారి కవితక్కను ఒక్క ఒక్కరిని అరెస్ట్ చేసినంత మాత్రాన కేసీఆర్ ఎట్టి పరిస్థితుల్లో భయపడలేరు.
జీ కనిపిస్తుంది.
కవితక్క ఒక్కటి ఈ రోజు జైలు పాలైనంత మాత్రాన కవితక్క వెనకాల కోట్లాది మంది మహిళలు ఈ రోజు ఆడపడుచులు ఉన్నారు. శుక్రవారం నాడు అన్యాయంగా సాయంత్రం ఆరు గంటలకు మన యొక్క కవితక్కను అరెస్ట్ చేసి ఒక ఆడపడుచుని మనం ఇంటికి తెచ్చుకుంటాం, ఒక ఆడపడుచుకు పసుపు కుంకుమలు ఇస్తాం, మనం ఒక ఆడపడుచుని మనం లక్ష్మీదేవిగా భావిస్తాం.
అటు పోయింది, మూల పోయింది లోగా జరప జరప మూల పోయింది.
అయ్యా ఇది మోడీ గారు, ఇది మీకు ఒక మీ యొక్క పతనానికి ఇది ఒక చిహ్నం. ఆడపడుచుని అటు తెలంగాణ రాష్ట్ర తెలంగాణ రాష్ట్రంలో ఉండే ఆడపడుచుని ఒక పోరాట యోధురాల్ని, లేకపోతే ఒక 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 దమ్ము ధైర్యం ఉన్న ఒక ఒక నాయకురాల్ని ఈ రోజు ఆడపడుచుని ఆదివారం నాడు అరెస్ట్ చేసి అన్యాయంగా అక్రమంగా అరెస్ట్ చేసి సుప్రీంకోర్టు ఆర్డర్ ఉన్నా కూడా అన్యాయం చేసి తీసుకెళ్లి చూడు, అది మీకు మంచిది కాదని చెప్పి మరొకసారి హెచ్చరిస్తున్నా. ఈ యొక్క కార్యక్రమానికి ఈరోజు పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ లో పెద్ద ఎత్తున మహిళలు అట్లే మా కార్యకర్తల నాయకులు పాల్గొని ఈ యొక్క నిరసన కార్యక్రమాలు తెలియజేశారు. ఇది ఆరంభం మాత్రమే. రానున్న ఎన్నికల్లో పీర్జాదిగూడ ప్రజలు అట్లాగే తెలంగాణ ప్రజలు తగిన బుద్ధి చెప్తారని చెప్పి కోరుకుంటూ జై తెలంగాణ.